పాండవుల అరణ్యవాస అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకున్న తర్వాత వారి వైపు నుంచి మొదటిసారిగా ద్రుపదుని యొక్క పురోహితుడు దూత లేక రాయబారి దూతగా కౌరవ సమక్షానికి వెళ్ళాడు. ఇతడు ఏ విధంగా సంభాషించాలనేటువంటి విషయం ద్రుపదుడు తన పురోహితుడితో చెప్పే పంపించాడు. ఒక బ్రాహ్మణుడు రాయబారి అనేటువంటితే అతడి యొక్క మాట తీరు, ప్రవర్తన ఏ రకంగా ఉంటుంది, ఇది ఒక మంచి ఉదాహరణ దీనికి. ఇతడు హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత దుర్యోధనుడు, తర్వాత ధృతరాష్ట్రుడు, తర్వాత భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి అందరినీ కలుసుకున్న తర్వాత వాళ్ళ యొక్క తీరు విధము అంతా గమనించిన తర్వాత అప్పుడు సభలో ప్రవేశించి ధృతరాష్ట్రుడు అంటున్నాడు, ధృతరాష్ట్ర పాండు భూపతుల సహోదరులగుటయును వారల ఆత్మజులకు తమ తమ తండ్రుల ధర్ము గైకొనదగుట. ధృతరాష్ట్రుడు పాండురాజు సోదరులు కనుక వాళ్ళకి చెందినటువంటి ధనాన్ని ఈ పాండవులు కౌరవులు కూడా సమముగా అనుభవించడానికి అర్హులు. ఇది మొదటి విషయం. ఇంకా రెండవది, ప్రాణగొడ్డములకు పనుల వారల తీర్పు మనకు తెల్లంబు కాదే. అలాంటిది ఈ కౌరవులు పాండవులని ప్రాణములకు హాని కలిగించే విధంగా ఎలా ప్రవర్తించారో మనందరికీ తెలుసు కదా. ఇక్కడ మనందరికీ తెలుసు కదా. ఇక్కడ వారణావతంలో లక్క ఇంట్లో పాండవులను దహనం చేసి చంపాలని ప్రయత్నం చేయడం. బాహుబలముప్ప నిజరాజ్య పదవును పొంది ఉన్న వంచనమియిన్ మహిగొన్న తెరంగు ఎరుగుదురు కాదే. గతమంతా తవ్విపోస్తున్నాడు. తమ యొక్క బాహుబలము తెలియపరచబడేటట్టుగా భీమార్జున నకుల సహదేవులు నలుగురు కూడా నాలుగు దిక్కులకి వెళ్ళి రాజ్యాలన్నీ సంపాదించుకొచ్చినటువంటి ఈ గొప్ప రాజ్య సంపదని వంచనమయ్యి మోసం చేసి ఏ రకంగా వాళ్ళు ఈ కౌరవులు గెలుచుకున్నారో ఆ తెరంగు ఎరుంగుదురు కాదే, మనందరికీ తెలుసు కదా, అందరికీ మనకు తెలిసినటువంటిది. అయినప్పుడు దీని నెల ఇయ్య కొని ఈ పెద్దరాజు ఏమనంగా నేర్తు. పెద్దరాజు అయినటువంటి ఈ ధృతరాష్ట్రుడు ఈ అన్నింటికీ కూడా ఇష్టపడే చేసినటువంటి వాడు, తెలుసుంటే చేసినటువంటి వాడు. ఇలాంటి వాళ్ళని ఏమనాలి? నిండు సభలో ధృతరాష్ట్రుడినే ప్రశ్న. బ్రాహ్మణుడు ఆ నిజము మాట్లాడినట్టయితే నిష్ఠూరముగానే ఉంటుంది, వాళ్ళ యొక్క మాట తీరు ఆ రకంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం. అందుకే భీష్ముడు చివరిలో అన్నాడు, నీ వాక్యము విప్రస్వాభావికమై ఇట్లు శృతికిం పరుషంబైనన్. నీ బ్రాహ్మణ యొక్క స్వభావం తగినట్టుగా నువ్వు మాట్లాడావు, నువ్వు చెప్పినటువంటిది నిజమే కావచ్చు, కానీ శృతికిం పరుషం బయ్యన్ వినడానికి చాలా కఠినంగా ఉంది అని చెబుతూ ఆ తర్వాత సంధి ప్రయత్నము పాండవుల ధర్మబుద్ధికి సహనమునకు ఉదాత్తకు చిహ్నము. అంచేత ఈ సంధి ప్రకంగా నా రూపంలో ఈ రకంగా వచ్చే సంధి ప్రయత్నం చేయడం అనేటటువంటి వాళ్ళ యొక్క ధర్మబుద్ధికి సహనానికి నిదర్శనమైనటువంటిది. కనుక కృష్ణ భీమార్జునుల యొక్క పరాక్రమము కూడా ప్రస్తావించి అప్పుడు ఏ రకముగా చూసినప్పటికీ కనుక పాండవులు పిలిపించి వారి రాజ్యభాగము వారికి ఇప్పించి ప్రియముతో సఖ్యముగా హితముగా బ్రతకమని చెప్పి అతడు పాండవులని కౌరవుల్ని హితము పలుకుతూ చెప్పినటువంటిది ఈ దూతవాక్యం. బ్రాహ్మణుడు దూతగా వెళ్ళినటువంటి దూతవాక్యం ఇది.